Hey guys, this me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe our channel. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే first day of new year నేను ఎలా స్పెండ్ చేశాను, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అదంతా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, స్వాములకి భిక్ష పెట్టేసిన తర్వాత పీలేరుకి వెళ్ళాలి అనే ప్లాన్లో ఉన్నాము అని చెప్పి.
కాటేరమ్మా.
సో ఆ రోజు ఇంకా కుదరలేదు కాబట్టి నెక్స్ట్ డే మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా బయలుదేరేసామన్నమాట నేను, విద్యాసాగర్. ఇంకా సాయికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల సాయి మాతో రావడం లేదు. సో చందు ఏమో మార్నింగ్ నుండే కాల్స్ స్టార్ట్ చేసిందనమాట, ఇంకా స్టార్ట్ అవ్వలేదా అన్నట్టు. మేమేమో ఇంకా 9కి అలా బయలుదేరాము. ఇంకా మిడిల్లో టీ తాగుదామని చెప్పి అక్కడ స్టాప్ చేసాము. ముందు రోజు మొత్తం టయర్డ్ అయిపోయాము, ఫుల్ వర్క్స్ కదా. ఇంకా నెక్స్ట్ డే కూడా మార్నింగే లేచేసి ఇలా స్టార్ట్ అయిపోయాము. సో అందుకే కొంచెం హెడేక్గా ఉంటే టీ తాగడానికి ఇక్కడ స్టాప్ చేసాము. వాళ్ళిద్దరు అసలు తాగలేదు, ఇంకా నేను మాత్రమే తాగుతున్నాను అనమాట. సో ఆ టీలో కొంచెం షుగర్ తక్కువైంది అనిపిస్తే ఇంకా విద్యాకు చెప్తూ ఉన్నాను అక్కడ. అదే అనమాట నా ఫేషియల్ ఎక్స్ప్రెషన్కి మీనింగ్. ఇంకా 10:30 కల్లా మేము పీలేరుకి రీచ్ అయిపోయాము. సో పీలేరులో విద్యాస్ ఫేవరెట్ హోటల్ ఒకటి ఉంది కదా, దోశ పాయింట్. సో అక్కడ దోశ తినేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట డైరెక్ట్గా. సో వచ్చేటప్పుడు చందు కాల్ చేస్తే చెప్పానన్నమాట చందుకి, రెడీగా ఉండు రీల్స్ చేద్దాము అని చెప్పి. సో ముందంతా చెప్తూ ఉండింది చందు, నువ్వు వస్తే రీల్స్ చేద్దాం, వస్తే రీల్స్ చేద్దాం అన్నట్టు. సో అందుకే ఇంకా చందు గుర్తు చేశానన్నమాట, మేము వచ్చే టైంకి రెడీగా ఉండు, ఎలాగో బోర్ కొడుతుంది కదా రీల్స్ చేద్దాము అని చెప్పి. తనేమి మేము వచ్చే టైంకి అలా ఉన్నింది. ఇంకా వస్తూ వస్తూ దారిలో పిల్లల కోసం చాక్లెట్స్ తీసుకొచ్చాము. సో వాళ్ళకి ఇస్తే అవి తింటూ ఉన్నారు. ఇంకా మా చాన్విత తీసుకొని బయటకు వెళ్ళిపోయిందనమాట. సో దేవనందన్ తింటూ ఉన్నాడు అక్కడ. నెక్స్ట్ ఇంకా షాప్లోకి వచ్చేసాము, బాబు అక్కడ ఉన్నాడు అని చెప్పి. సో అక్కడికి వచ్చిన తర్వాత గోలీ సోడా గుర్తొచ్చింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చందు ఇచ్చిందనమాట.
ఈ సోడాలు కొట్టుకునే వ్యాపారం పెట్టుకుంటే.
అందుకే ఇంకా ఇప్పుడు మళ్ళీ గోలీ సోడా తాగాలి అని చెప్పి గుర్తొచ్చి తీసుకుని తాగుతూ ఉన్నాను అక్కడ. సో బాబు వచ్చి ఇంట్లో పడుకోవడం కంటే ఇక్కడ షాప్లో ఉయ్యాల వేసి పడుకోబెడితే బాగా పడుకుంటాడంట, అందుకే ఇక్కడ పడుకోబెట్టాడు. ఇంకా మేము వచ్చే టైంకి వాడు లేచేశాడనమాట. సో వాడిని ఎత్తుకొని ఇంకా అలా తిప్పుకుంటూ ఉన్నాను నేను. వీడికి ఇప్పటికి 3 మంత్స్ కంప్లీట్ అయిపోయి 4th మంత్లో పడింది. సో చూసారు కదా నా షార్ట్ వీడియోలో వాడి బర్త్ మంత్ సెలబ్రేషన్స్ కూడా చేసాం మేము. సో 4 మంత్స్కి వీడికి చాలా తెలివి వచ్చేసిందనమాట. సో పడుకోబెడితే ఉండడు అసలు, అలా ఎత్తుకొని తిప్పుతూనే ఉండాలంట వాడిని. అండ్ ఇంట్లో కూడా ఉండడు, బయట మాత్రమే తిరుగుతూ ఉండాలంట. సో చాలా యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకునేసాడనమాట.
ఏడుపు రాకపోయినా ఏడుస్తాడు, కాఫ్ రాకపోయినా కూడా దగ్గుతూ ఉంటాడు. సో అలా వాడికి నచ్చినట్టు చేస్తూ ఉంటాడు. మేమేమో వాటిని చూసి నవ్వుకుంటూ ఉంటాము. సో అలా అప్పుడు ఏడుస్తూ ఉంటే ఇంకా తిప్పుకుంటూ ఉన్నానన్నమాట నేను కొద్దిసేపు అలా. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము, అలా కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట మాట్లాడుకుంటూ. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. నేను ఆఫ్టర్నూన్ నుండి మళ్ళీ వ్లాగ్ ఏం చేయలేదు. సో బయటకు వెళ్తూ ఉన్నాం అందరం కలిసి. ఇంకా మేము అలా స్టార్ట్ అయ్యామో లేదో అక్కడ పట్టు పావడాలు తీసుకొని వచ్చారనమాట కొందరు. సో చాన్వితాకి సెలెక్ట్ చేయడం కోసం పిన్ని పిలిస్తే వెళ్ళి సెలెక్ట్ చేసి వచ్చేసాను. సో ఫైనలీ అక్కడ సెలెక్ట్ చేసిన డ్రెస్ అయితే చాన్వితాకి తీసుకున్నారు. ఇంకా చాన్వితాని అక్కడే పెట్టేసి మేమందరం బయటకు వెళ్తున్నాం అనమాట. సో చాన్విత వస్తే కొంచెం అల్లరి చేస్తుంది అన్నట్టు. ఇక్కడ పీలేరులో కొత్తగా ఏదో స్నాక్ సిటీ అని పెట్టారంట, అక్కడికి వెళ్ళి ట్రై చేద్దామని చెప్పి చందు చెప్తూ ఉన్నింది. సో నేను, చందు, సాగర్, విద్య, ఇంకా అన్న, వదిన, తర్వాత దేవ్ నందన్ అందరం కలిసి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మేమందరం నాన్ వెజిటేరియన్స్, ఒక్క వదిన తప్ప. సో మెనూలో మొత్తం వెతుక్కుంటూ ఉన్నిందనమాట, ఏం సెలెక్ట్ చేసుకోవాలి ఏం సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్టు. సో మేమేమో కామెంట్ చేస్తూ ఉన్నాము, నువ్వు చాలా మిస్ అవుతున్నావు వదిన నాన్ వెజ్ లేకుండా అని చెప్పి. సో వదిన దాన్ని కవర్ చేసుకుంటూ ఉన్నింది. మొత్తానికి ఒక కాంబో ప్యాక్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము, లైక్ ఫ్రైడ్ చికెన్ అనమాట. అందులో మళ్ళీ లెగ్ పీసెస్, తర్వాత వింగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, సో అవన్నీ ఒక కాంబో ప్యాక్ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా వదినేమో చీజ్ శాండ్విచ్ ఆర్డర్ చేసుకుంది, అస్సలు నచ్చలేదంట తనకి. ఇంకా మేం తిన్న KFC chicken కూడా యావరేజ్ అనమాట, మదనపల్లి స్టైల్లో అయితే అస్సలు లేదు అది. పర్లేదు టేస్ట్ బాగానే ఉంది, మరీ మదనపల్లిని బీట్ చేయలేకపోయిందనమాట. సో మీరు ఎవరైనా పీలేరులో ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ట్రై చేయండి, బాగుందన్నమాట చికెన్ టేస్ట్. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాము. సో పిన్ని పెయింట్ చేసి వేయమని చెప్పింది. సో నేనేమో ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఇంకా చందు వదిన వచ్చి ఇంటి ముందర కలర్స్తో వేస్తూ ఉన్నారు, new year కదా అందుకే ఇంకా కలర్స్తో ముగ్గులు వేస్తూ ఉన్నారు. సో షాప్ ముందర ఇలా పెయింట్స్తో నేను వేస్తూ ఉన్నాను. సో ఆ కలర్స్ అన్నీ పర్ఫెక్ట్గా లేవన్నమాట, ఉన్న కలర్స్తోనే ఏదో అలా అడ్జస్ట్ చేసి వేస్తూ ఉన్నాను. ఇంకా పిన్ని నెక్స్ట్ టైం మంచిగా కలర్స్ అన్నీ తెచ్చి వేసుకుందాంలే, ఉన్న వాటితో వేసేసే అని చెప్పింది. సో ఉన్న కలర్స్తో ఏదో అలా అలా వేస్తూ ఉన్నాను నేను ఇక్కడ. సో new ఇయర్కి తర్వాత సంక్రాంతికి కలర్స్ కలర్స్ ముగ్గులు అన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. సో నేనైతే పర్టికులర్గా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను ఇలాంటి వాటి మీద. సో అవన్నీ గుర్తొచ్చాయన్నమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వేసేటప్పుడు ఆ మూమెంట్స్ అన్నీ నాకు గుర్తొచ్చేసాయి ఒక్కసారిగా. సో నేను అక్కడ అలా కంప్లీట్ చేసాను, ఇంకా వదిన అక్కడ కంప్లీట్ చేసింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అందరం నీట్గా రెడీ అయిపోయి tirupatiకి వెళ్తున్నాము.
సో నెక్స్ట్ డే అంటే new year రోజు, సో జనవరి 1 అనమాట. 2024లో మా ఫస్ట్ డే ఇది. సో ఫస్ట్ డేని ఎలా స్టార్ట్ చేశానో చూడండి నేను ఒకసారి. సో షాప్లో పిల్లలు లాలీపాప్స్ తీసుకుంటూ ఉన్నారు, చాన్విత అండ్ దేవ్నందన్. సో వాళ్ళకిచ్చి వాళ్ళతో పాటు నేను కూడా తీసుకొని తిన్నాను లాలీపాప్. నెక్స్ట్ ఇంకా అందరూ రెడీ అయిపోయిన తర్వాత తిరుపతికి బయలుదేరేస్తున్నాము. నేను, చందు, విద్యాసాగర్, ఇంకా చాన్విత, దేవ్నందన్, పిన్ని అండ్ వదిన, అన్న మేమందరం కలిసి బయలుదేరేస్తున్నాము. సో బాబుని వెనక్కి ఇవ్వమంటే వాళ్ళు అస్సలు ఇవ్వలేదన్నమాట, వాళ్ళతోనే పెట్టుకున్నారు. సర్లే అని చెప్పేసి మేము హ్యాపీగా వెనకాల కూర్చున్నాము, నేను, పిన్ని, తర్వాత చందు. ఇంకా అలా వెళ్తూ కార్లో మంచి సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ హీరోస్ టాపిక్ స్టార్ట్ అయిందనమాట, ఎవరి ఫేవరెట్ హీరో ఎవరు అన్నట్టు.
ఏ ఛీ! విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఎవరు లేరు.
నువ్వే
నాకు నిజంగానే నేను రామ్ చరణ్ ఫ్యాన్.
వాడి ఫ్యాన్ ఉన్నోళ్ళు పిచ్చోళ్ళు, వాడి ఫ్యాన్ అయిన వాళ్ళు.
అయితే వదినా.
నేను వాడి ఫ్యాన్ అని ఎవరు మీకు చెప్పింది?
సో విన్నారా ఆ డిస్కషన్ ఏంటో? So Chandu's favourite hero Vijay Deverakonda అని చెప్పి సాగర్ మాకు ముందు చెప్పున్నాడు. సో అది చెప్తూ ఉంటే ఇప్పుడు తను ఒప్పుకోవడం లేదనమాట, నా ఫేవరెట్ హీరో రామ్ చరణ్, విజయ్ దేవరకొండ కాదు అని చెప్పి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయిందనమాట. సో అలా ఆర్గ్యుమెంట్ ఎండ్ అయిపోయింది మళ్ళీ కొద్దిసేపటికి. నెక్స్ట్ ఇంకా తిరుపతికి ఎంటర్ అయిపోయాము. అలా ఎంటర్ అవ్వగానే అక్కడ సైన్స్ సెంటర్ కనిపిస్తుంది కదా, అక్కడ మా చాన్వితాకి క్రాడిల్స్ కనిపించాయి. సో అక్కడ దిగి కొద్దిసేపు ఆడుకోవాలి అని చెప్పి ఫుల్ ఏడ్చేసిందనమాట. సో కొద్దిసేపు అక్కడ స్టాప్ చేసాము, కానీ మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు స్టార్ట్ అయిపోయామన్నమాట. నెక్స్ట్ ఇంకా కొద్దిసేపు బాబు క్రాంకీ అవుతాడు అన్నట్టు పక్కన ఆపి కొంచెం వాడిని సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ జైన్ టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాము. సో అప్పటికి టైం 2:30 3 అయిపోతూ ఉండింది, ఎవరు లంచ్ కూడా చేయలేదు. ఇంకా చందు ఉంది కదా, సో చందు కోసమన్నా ఖచ్చితంగా లంచ్ చేయాలి అన్నట్టు ఒక చోట స్టాప్ చేసాము. సో అదే అన్నమాట ఫుడ్ కోర్ట్. అందరం ఇంకా గోబీ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాము. ఆ టేస్ట్ అయితే యావరేజ్ అన్నమాట. ఇంకా ఆకలికి ఏదో ఒకటి తినాలి అన్నట్టు అక్కడ తినేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో ఆ హోటల్కి టెంపుల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే అన్నమాట. మేము ఇంకా ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ఉందేమో తినేసి వెళ్దాము అన్నట్టు అక్కడ స్టాప్ చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందనమాట, అరే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, దర్శనం చేసుకున్న తర్వాత హ్యాపీగా నాన్ వెజ్ తినింటాం కదా అన్నట్టు అనుకున్నాము. సో tirupati నుండి 10 కిలోమీటర్స్లో ఉంటుందన్నమాట ఈ jain temple. సో చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో tirupatiలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి ఒకవేళ మీరు ఇంతవరకు విజిట్ చేయకపోతే. సో మేమైతే ఇక్కడ చాలా మంచిగా స్పెండ్ చేసామన్నమాట.
ఇంకా ఇక్కడ గుళ్ళో ఏ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి చాలాసేపు కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడి పేరు చెప్తూ ఉన్నారు దర్శనంకి వెళ్ళి వచ్చిన వాళ్ళైతే. ఇంకా సర్లే ఏ దేవుడైతే ఏముంది వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దామని చెప్పి అందరం వెళ్ళిపోతున్నాము. అక్కడ దేవుడి డిస్కషన్ ఎందుకు వచ్చింది అంటే సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల అక్కడికి వెళ్ళొచ్చో లేదో అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నాం అందరం. ఇంకా నా డ్రెస్ అండ్ చందు డ్రెస్ చూసారా, మాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి కొన్నప్పుడు. సో చందు డ్రెస్ ఏమో ముందు రోజే పీలేరులో వెళ్ళి కొన్నాము. ఇంకా నా డ్రెస్ ఏమో నేను విజయవాడ శుభమస్తులో తీసుకున్నాను.
రాసినారు ఆడ, నేను చూసిన. పాప తీసుకో పాప, ఆడున్నారు చూడు వాళ్ళంతా.
ఈ జైన్ టెంపుల్లో పక్క పక్కనే 2 టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఒక టెంపుల్లో బుద్ధుడు కనిపిస్తాడు అండ్ ఇంకొక టెంపుల్లో రాధాకృష్ణులు ఉంటారు మనకి. అండ్ లోపల అయితే చాలా బాగుందన్నమాట. ఆర్కిటెక్చర్ కానీ లైటింగ్ కానీ ఆ డెకరేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది.
ఎక్కడికి?
సో బయట కూడా గార్డెనింగ్, తర్వాత ఆ వీవ్ లొకేషన్ మొత్తం చాలా బాగా అనిపించింది. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంకా నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాలి అన్నట్టు ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేము రీల్స్ కూడా చేద్దాము అని ప్లాన్తో వచ్చాము అక్కడికి, కానీ అసలు అవేమీ కుదరలేదు. సో పిల్లల కోసం ఆడుకోవడానికి శిల్పారామంలో చాలా ఉంటాయి కదా, లైక్ జాయింట్ వీల్ అంటూ ఉయ్యాలలు అవన్నీ. సో అక్కడికి వెళ్తున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ జరిగిందండి ఒక మిరాకిల్, నేనే షాక్ అయ్యాను అసలు. సో వెళ్ళే దారిలోని నా ఫేవరెట్ పర్సన్ వాళ్ళ ఇల్లు వస్తుంది. సో తనెవరు అంటే నా ఫేవరెట్ యూట్యూబర్ అనమాట, asha sudarsan telugu vlogs అని చెప్పి ఉంటుంది యూట్యూబ్ ఛానల్ నేమ్. సో తనంటే నాకు చాలా ఇష్టం అసలు. సో ఎప్పుడెప్పుడు మీట్ అవుతానా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. సో ఆశక్క వాళ్ళు బెంగళూరులో ఉంటారు. ఈ tirupati హౌస్ వచ్చి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. విజయవాడకు వెళ్ళేటప్పుడు ఒక 2 టైమ్స్ ఇక్కడికి వచ్చి వెళ్ళాను, కానీ అప్పుడు ఆశక్క వాళ్ళు బెంగళూరులో ఉండిన్నారు.
కానీ తన కాంటాక్ట్ నెంబర్ అయితే నాకు దొరికింది, తనతో మాట్లాడాను. కానీ ఇంకా ఎప్పుడు కలుస్తానా అని చెప్పి చాలా వెయిట్ చేసేదాన్ని. సో ఇప్పుడు కూడా అనుకోలేదన్నమాట తనని నేను కలుస్తాను అని చెప్పి. సో రిలేటివ్స్తో వెళ్తున్నాం కదా, ఇక్కడ ఏం స్టాప్ చేస్తారులే వీళ్ళు అనుకున్నాను. కానీ మా విద్య వల్ల అక్కడ స్టాప్ చేసి తనతో మాట్లాడగలిగాను. తను అంత ఫేవరెట్ అని ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్కి తన లైఫ్కి చాలా సిమిలారిటీస్ ఉంటాయన్నమాట. సో చాలా కనెక్ట్ అయిపోతూ ఉంటాను తన వ్లాగ్స్కి నేను. ఒక రకంగా చెప్పాలి అంటే తన ఇన్స్పిరేషనే అనమాట నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, ఇలా వ్లాగ్స్ స్టార్ట్ చేయాలి అనడం. సో అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడుతూ ఉంటే చాలా టెన్స్డ్గా ఫీల్ అయిపోయానన్నమాట నేనైతే. కానీ ఆశక్క మాత్రం ఏదో కొత్త పర్సన్ లాగా కాకుండా ముందు నుండే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో అలా మింగిల్ అయిపోయి మాట్లాడుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. సో అక్కని మీట్ అయినప్పుడు చాలా మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఆ టెన్షన్లో అసలు ఏమీ మాట్లాడలేకపోయాను. ఇంకా బయట నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అన్నట్టు ఒక 5 మినిట్స్ అలా మాట్లాడేసి వచ్చేసాను. ఇంకా శిల్పారామంకి వెళ్ళే దారిలో టీ కోసం స్టాప్ చేశారనమాట. అందరికీ కొంచెం హెడేక్గా అనిపించింది, తిరిగి అలసిపోయారు కదా, అందుకే ఇక్కడ tabun దగ్గర స్టాప్ చేసి అందరం టీ తాగుతున్నాము. అండ్ ఇక్కడ మీకు నాతో పాటు చందు కనిపించదు, ఎందుకు అంటే చందు, పిన్ని, సాగర్ బాబు వాళ్ళు ఇంకొక కారులో వెళ్తున్నారు. సో మేమందరం కలిసి ఇంకొక కారులో వెళ్తున్నాము. సో ఫైనలీ అలా టీ తాగేసిన తర్వాత శిల్పారామంకి వచ్చేసాం అందరం. సో అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో బాబు కొంచెం క్రాంకీ అయ్యాడనమాట. సో వాడిని ఎత్తుకొని అలా విద్య ఓదారుస్తూ ఉన్నాడు. First day of new year కదా, క్రౌడ్ అయితే చాలా ఉన్నింది శిల్పారామం దగ్గర. నేనైతే అసలు వెళ్ళడం ఎందుకు, వేరే ప్లేస్కి ఏదైనా వెళ్ళొచ్చు కదా అని చెప్తూ ఉన్నాను. కానీ ఇంకా పిల్లలందరూ ఏడుస్తూ ఉన్నారు కదా ఆడుకోవాలి అన్నట్టు. సో వాళ్ళ కోసమైనా ఇక్కడికి వెళ్ళాలి అన్నట్టు ఇంకా టికెట్ తీసేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా అప్పటికే బాబు కొంచెం విసుగ్గా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది కదా జర్నీలో, అందుకే వాడి డ్రెస్ కూడా చేంజ్ చేసేసాము. ఇంకా శిల్పారామంకి అలా ఎంటర్ అయ్యామో లేదో ఈ బ్యూటిఫుల్ డాల్స్ కనిపించాయి మాకు. సో నాకు చందుకు భలే నచ్చాయన్నమాట అవి. ఒకవేళ మన ఇంట్లో పాప ఉండింటే తీసుకుని ఉంటాం కదా అన్నట్టు మాట్లాడుకుంటూ వచ్చాము. నెక్స్ట్ ఇంకా చందు ఏవో హ్యాండ్ బ్యాగ్స్ కావాలి అంటే తన కోసం తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకా పిల్లల కోసం టాయ్స్ కూడా కొన్నారు. నెక్స్ట్ ఇక్కడండి మెయిన్ అసలు ఇంకా విద్యాకి చందుకి స్టార్ట్ అయిపోతుంది ఇలాంటి ప్లేసెస్కి వస్తే. సో జాయింట్ వీల్స్ ఎక్కాలి, తర్వాత 2D cinemas 3D cinemas ఉంటాయి కదా, అలాంటివి చూడాలి అని ఎగ్జైట్మెంట్ ఎక్కువ వాళ్ళకి. నేను రానంటే రాను అని చెప్పి చాలాసార్లు చెప్పాను, అయినా కూడా లాక్కొచ్చేసారు నన్ను ఇద్దరు కలిసి. సాగర్ని తీసుకెళ్ళండి నేను బాబుని పట్టుకుంటాను అని ఎంత చెప్పినా వినలేదు, ఇలా తీసుకొచ్చేసారు. ఫైనలీ బయటకు వచ్చిన తర్వాత మా రిపోర్ట్ I mean review ఏంటి అంటే అసలు ఏమీ బాగాలేదు అక్కడ. నార్మల్ 3D అన్నా బెటర్ అనిపించింది దీనికంటే. నెక్స్ట్ 12D cinema అయిపోయింది. ఇప్పుడేమో జైంట్ వీల్ దగ్గరకు వచ్చేసాము. సో నేను, పిన్ని, చందు, వదిన అండ్ విద్య నలుగురం, సారీ 5 మెంబర్స్ కలిసి ఇక్కడికి వచ్చాము. సో జైంట్ వీల్ కూడా నేను ఎక్కనంటే ఎక్కనని చెప్పాను, కానీ పిన్ని, వదిన, చందు వీళ్ళందరూ రిక్వెస్ట్ చేసి నన్ను తీసుకొచ్చేసారు. అందరం కలిసి ఎక్కుదాం అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ బోగీస్లో ఎక్కిచ్చేసారనమాట మమ్మల్ని. ప్రతిసారి ఇంతేనండి, ఏదైనా ఎగ్జిబిషన్స్లో జైంట్ వీల్స్ కనిపించినా కూడా నేను ఎక్కకూడదు అనుకుంటాను. ఫైనలీ ఈ విద్య వల్ల, చందు వల్ల ఎక్కాల్సి వస్తుంది. సో భయం భయంగానే ఎక్కేసానమాట. సో నెక్స్ట్ ఇంకా నా రియాక్షన్స్ ఎలా ఉంటాయో మా విద్య అన్నీ క్యాప్చర్ చేశారు. సో అవన్నీ షేర్ చేస్తాను చూడండి ఒకసారి.
కళ్ళు తెరచల్లా. పడిపోతావు, గట్టి పట్టుకో. మీ అమ్మ కోయట్లో ఉంది.
ఈ కిందకు పోయేటప్పుడే భయం అయిస్తాంది. నువ్వు ఆఫ్ చేయిందా? ఆపు ఇంకా. ఆపు విద్య.
ఆఫ్ చేస్తా.
సో చూసారా నా ఎక్స్ప్రెషన్స్ అన్న భయం. ఈ క్లిప్ యాక్చువల్గా పెట్టకూడదు అనుకున్నాను, కానీ కొంచెం ఫన్నీగా ఉంటుంది అని విద్య చెప్తే మళ్ళీ పెడుతున్నాను అనమాట. జైంట్ వీల్కి ఇంతలా అరవాలా, ఇంతలా భయపడాలా అనుకోవచ్చు. నాకైతే చిన్నప్పటి నుండి చాలా భయం అన్నమాట. ఇలా హైట్స్కి వెళ్ళడం, తర్వాత వాటర్లో వెళ్ళడం, ఇలాంటివన్నీ నాకు చాలా భయం అసలు. ఈ విద్య వల్లనే ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలా మొత్తానికి జైంట్ వీల్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా పడవ షికారు అని చెప్పి వేశారు కదా అక్కడ బోట్. సో బోట్ రైడింగ్కి వెళ్దాము అని చెప్పి తీసుకొచ్చారు. ఇది కూడా భయమే నాకు. సో లక్కీలీ అక్కడ చాలా క్రౌడ్ ఉండడంతో ఇంకా టైం ఎక్కువ పడుతుంది అని చెప్పి వెనక్కి వచ్చేసారు. నెక్స్ట్ అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఎగ్జిబిషన్ కనిపించింది. సో అక్కడికి వెళ్దాము అనుకుంటే వద్దు అని చెప్పేశారు ఎందుకో ఫైనల్గా.
ఈడు చూడు ఇప్పుడు
అప్పటికి టైం 6 అయిపోతూ ఉండింది. సో ఫాస్ట్గా ఉన్నవన్నీ కవర్ చేసుకొని వెళ్ళిపోదాము అన్నట్టు ఆ షాపింగ్కి వద్దన్నారు.
అత్తి
సో అక్కడికి వెళ్తే శారీస్ అవి ఇవి చూస్తూ టైం అయిపోతుంది కదా, ఖచ్చితంగా లేట్ అయిపోతుంది షాపింగ్తో పెట్టుకుంటే.
టోపీ వేసేసినాడా? తీసేయమని చెప్పు, తీసేయమని చెప్పు.
అందుకే వీళ్ళు తెలివిగా వద్దని చెప్పేశారు.
వాడు చూడు, వాడి ఎక్స్ప్రెషన్స్ చూడు.
ఇంకా బాబుకేమో అది క్యాప్ వేస్తూ ఉంటే వాడికి ఆ క్యాప్ వద్దంట. సో ఆ క్యాప్ వేస్తే ఏడుస్తున్నాడు, తీసేస్తే హ్యాపీగా ఉన్నాడు. సో చలి కదా అని చెప్పి వేసాము, వాడికి అసలు నచ్చలేదు అది.
నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇలాంటి షో పీసెస్ ఉంటే చూద్దాము అని చెప్పి నేను, విద్యా, పిన్ని వచ్చాము. కానీ అక్కడ అంతగా తీసుకోవాలి అనిపించేవి ఏమీ అనిపించలేదు మాకు. నెక్స్ట్ ఇంకా శిల్పారామం నుండి రిటర్న్ అయిపోతున్నాము. సో ఏదైనా మంచి హోటల్లో డిన్నర్ కంప్లీట్ చేసుకొని పీలేరుకి వెళ్ళిపోవాలి అని మా ప్లాన్ అనమాట. సో లాస్ట్ టైం ఒకసారి టబూన్కి వచ్చినాం మేము తిరుపతిలో. అక్కడ మాకు మండి చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ new year రోజు ఇక్కడే ట్రై చేయాలి అని చెప్పి ముందే బుక్ చేసుకున్నాం అనమాట స్లాట్ కూడా. సో టబూన్కి వచ్చేసాం అందరం కలిసి మండి బిర్యానీని టేస్ట్ చేయడానికి. కానీ ముందు తిన్నంత టేస్ట్ మాకు అంతగా అనిపించలేదు. మేబీ క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్లేమో టేస్ట్ చేంజ్ అయింది అనుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఒక 5 వెరైటీస్ ఆఫ్ చికెన్ ఇచ్చారు. అండ్ చికెన్తో పాటు అపోలో ఫిష్ ఇచ్చారు. ఆ క్లిప్ నేను ఇక్కడ షేర్ చేయడం మర్చిపోయాను. సో ఫిష్ టేస్ట్ అయితే అద్దరిపోయింది అసలు. సో ఫిష్ అయితే చాలా టేస్టీగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా అవన్నీ యావరేజ్ అనమాట. నార్మల్ డేస్లో మేబీ బాగుంటుందేమో టేస్ట్, ఆ రోజు మాత్రం కొంచెం యావరేజ్గా అనిపించింది. సో ముందు వెళ్ళినప్పుడు మాత్రం చాలా నచ్చింది మాకు. సో అలా అందరం కలిసి 2 మండీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. కానీ మొత్తానికి అవి ఫినిష్ చేయలేకపోయాము. సో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు పార్సల్ చేయించేసామన్నమాట, బయట ఎవరికైనా ఇద్దామన్నట్టు. సో అలా మా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా పీలేరుకి రిటర్న్ అయిపోతున్నాము. సో అప్పటిదాకా వెయిట్ చేశానన్నమాట ఆ లూజ్ హెయిర్ని అలా టై చేసుకోవడానికి. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది అలా టై చేసుకున్న తర్వాత. నెక్స్ట్ ఇంకా బయలుదేరేద్దామని చెప్పి అందరం కార్లో కూర్చొని ఉన్నాము. సో బాబు ఏమో ఏడుస్తూ ఉండినాడు కొంచెం ఇరిటేటింగ్గా అనిపించి. సో విద్య అలా ఎత్తుకొని కాసేపు తిప్పుతూ ఉండినాడు. సో ఆ రోజు మాత్రం అలా ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ పీలేరుకి వచ్చేసాము. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మేము మదనపల్లికి రిటర్న్ అయ్యే రోజు. సో మేము వెళ్తూ ఉంటే మాతో పాటు చందు, బాబు అని పిన్ని కూడా వచ్చారు. సో ఎందుకు అంటే పీలేరులో హాస్పిటల్కి వెళ్తున్నారనమాట, బాబు కొంచెం కోల్డ్గా అనిపించి. సో వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా మేము మదనపల్లికి రిటర్న్ అయిపోయాము. సో ఈ పిక్స్ అన్నీ మేము new year రోజు తీసుకున్న పిక్స్ అనమాట. సో గ్రూప్ ఫోటో తీసుకోవాలి అనుకున్నాము, కానీ లాస్ట్ వరకు కుదరలేదు మాకు. మొత్తం హడావిడి హడావిడిగానే ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకొని వచ్చేసాము. మొత్తానికి నా దగ్గర ఉన్న పిక్స్ అన్నిటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనలీ నా new year డే మాత్రం, I mean first day of new year మాత్రం చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. And the most beautiful thing and the memorable thing ఏంటి అంటే ఆశక్కని మీట్ అవ్వడం. సో ఎందుకో తెలీదు, తనంటే చాలా రెస్పెక్ట్, తర్వాత లవ్ అనమాట నాకు. అంత మంచిగా కనెక్ట్ అవుతూ ఉంటాను తన వ్లాగ్స్కి నేను. ఒకవేళ మీరు కూడా చూడాలి అనుకుంటే తన వ్లాగ్స్ చూడొచ్చు. సో asha sudarsan telugu vlogs అని టైప్ చేస్తే తన వ్లాగ్స్ అన్నీ వస్తాయి మీకు. సో నేను చూస్తూ ఉన్నప్పుడు భాను, మౌని వాళ్ళు కూడా చూసి ఇప్పుడు నాలాగే వాళ్ళు కూడా ఆశక్క వ్లాగ్స్ చూడడం బాగా అలవాటు చేసుకున్నారు.
మొత్తం ఫ్యామిలీ రిలేటెడ్ వ్లాగ్స్ అన్నమాట. చాలా మంచిగా కనెక్ట్ అయిపోతాము. సో కావాలి అనిపిస్తే మీరు కూడా చూడొచ్చు. సో అంతేనండి, ఈ వీడియో నేను ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. సో నా new year అయితే నేను ఇలా సెలబ్రేట్ చేసుకొని ఇలా ఎంజాయ్ చేశాను. సో మీరందరూ ఎక్కడికి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేశారు అన్నది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. And my next video, bye.